హాయ్ ఫ్రెండ్స్, వర్షిణి కొంప థాట్స్కి స్వాగతం. ఈరోజు నాగులచవితి కదండి. ఇంట్లో పూజ చేసుకొని ఉపారం పెట్టేసుకొని పొట్లో పాలు వేయడానికి వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరలో అలవేలు మంగమ్మ గుడి ఉంది. ఆ గుడిలో ఇంతకుముందు పాలు పోసేవారు. ఇప్పుడు చెట్లన్నీ కొట్టేశారు, పొట్ట అనేది ఏమీ లేదు. ఇంటికి కొంచెం దూరంలో పొట్టు ఉందంటే వెళ్తున్నాం. ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నామండి. ఈరోజు అందరూ ఉన్నారు. మా అబ్బాయి, మా అమ్మాయి, మా ఆయన, నేను అందరం వెళ్తున్నాం. మా అబ్బాయి మా ఆయన ముందు వెళ్ళి చూస్తున్నారు పుట్ట ఎక్కడుందని. ఇది మా ఇంటికి చాలా దూరంలో ఉందండి. దగ్గర దగ్గర కొండకి దగ్గరగా వచ్చేసాం. ఆల్రెడీ ఎవరు వచ్చారు ఆటోలో, వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. ఇంకో ఈ లోపలికే ఉందంటండి, చూడడానికి వెళ్తున్నాం. వచ్చేసాం. అగో ఆల్రెడీ ఎవరో పూజ చేస్తున్నారు. ఖాళీ పుట్ట ఎక్కడైనా ఉందేమో అనేసి మా ఆయన గారు నిలుపుతున్నారు. ఎప్పుడు కూడా కొత్త పుట్టలోనే ఆ చుట్టుపక్కల తుప్పలన్నీ తీసి శుభ్రం చేసుకొని పూజ చేస్తాం. మా ఆయన మా అబ్బాయి చూపిస్తున్నాడు ఇక్కడ పుట్ట ఉంది ఖాళీగాని.
అక్కడ వెళ్ళి శుభ్రం చేసి వాటర్తో నీళ్ళు చల్లుతున్నాను. వాటర్తో నీళ్ళు చల్లుకొని ఆ పుట్ట చుట్టూరు నాలుగు వైపులు వరిపిండితో ముగ్గు వేసుకున్నానండి. నాగుల చవితికి పుట్ట దగ్గరైనా ఇంటి దగ్గరైనా గీతల ముగ్గులే పెట్టాలంటండి. అలా నాలుగు వైపులా వరిపిండితో ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు ఆ పుట్టకి పసుపు, కుంకుమ, పువ్వులు వేసుకున్నాను. నాగుల తువ్వాలు తెచ్చుకున్నాం కదండి, అది పుట్ట చుట్టూరు వేసాము. తాంబూలం పెట్టుకొని మేము తెచ్చిన పళ్ళన్నీ అక్కడ పెట్టాము. చలివిడి, వడపప్పు, సిమ్మిడి నైవేద్యంగా పెట్టాం. దీపం వెలిగించుకొని దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి పుట్టలో వేయడానికి చిమ్మిడి, కమలా పండుతోన తాటెంక గురుజు, చిన్న చెరుకు ముక్క పుట్టలో వేసాను. మా అబ్బాయి, మా ఆయన, మా పాప వాళ్ళు గుడ్లు, పాలు కూడా వేస్తారు. నేను పాలు, చిమ్మిడి, తాటి గురుజు మాత్రమే వేస్తాను.
మా అబ్బాయికి చీమలు కుట్టేసాయంట, దులుపుకుంటున్నాడు. అందరూ ఇలా పుట్టలో చిమ్మిడి, అరటిపండు, కమలాతోన, తాటిగురుజు, పాలు వన్ బై వన్ వేస్తున్నారు. మా అబ్బాయి, మా ఆయన వేస్తున్నారు. మూడు సార్లు అలా కొద్ది కొద్దిగా వేయాలి. ఇప్పుడు మా పాప కూడా వేస్తుంది. పాలు, గుడ్లు, చిమ్మిడి, తాటిగురుజు, చెరుకు ముక్క, కమలాతోన, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించుకొని దండం పెట్టుకొని వచ్చేసాం. లాస్ట్లో హారతి ఇచ్చుకొని ధూపం ఇచ్చి.
పుట్ట దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో గుడికి వెళ్ళి దండం పెట్టుకొని పూజ అంతా చేసుకున్నాం. అప్పుడు ఇంటికి వెళ్ళాం. మా అమ్మ వాళ్ళు పుట్ట దగ్గర వాళ్ళు ఎలా పూజ చేసుకున్నారో ఇందులో చిన్న క్లిప్పింగ్ యాడ్ చేస్తాము. ప్రసాదం తీసుకుంటున్నామండి. ఆ ప్రసాదం తినేసి బయలుదేరిపోయాం. పుట్టమన్ను తీసుకొని చెవులకి కంఠానికి బొట్టుగా పెట్టుకున్నాం. నాగలతో వాళ్ళు వాడి మెడలో వేస్తుంటే వద్దంటున్నాడు. అలా వేసుకోవాలమ్మా అంటే వేసుకొని బయలుదేరిపోయాం. కొంచెం దూరం వచ్చాక వాటర్తో ఇలా అడ్డుగా గీతలాగా వేసి దాటుకుంటూ వచ్చేయాలి. ఇది మా అమ్మ వాళ్ళ పూజ అండి. మా తమ్ముడు, మా అమ్మగారు మాత్రమే. మా మరదలు డెలివరీ డెలివరీ టైంకి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఫ్రెండ్స్, మా అమ్మ కలిపి వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఈ అబ్బాయి మా తమ్ముడు. మా అమ్మగారు కూర్చున్నారు.